Hello everyone, welcome back to another video. So చాలా మంది ఫస్ట్ క్వశ్చన్ ఎప్పటి నుంచో వీడియోస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎలా మేనేజ్ చేస్తారక్క టైము, ఇలానే క్వశ్చన్స్ వస్తాయి. అంటే నా వర్క్ నేను చేసుకుంటాను, homeschooling చేస్తున్నాను ఆన్యాకి, డే అంతా homeschooling చేస్తాను. నా వర్క్ నాకుంటే వంటలు ఉంటాయి, బాబుని స్కూల్కి పంపిస్తాము, కుకింగ్ మా హస్బెండ్ సపోర్ట్ చేస్తారు కానీ కుకింగ్ అంతా నేనే చేస్తాను అనమాట మా ఇంట్లో అయితే మాత్రం. బట్ కటింగ్ అవన్నీ, చాపింగ్ అవన్నీ తను హెల్ప్ చేస్తారు. అండ్ యా, ఇక్కడ మేడ్స్ ఉండరు కదా, I mean help ఉండరు, మనమే అన్నీ చేసుకోవాలి. From washroom cleaning to mopping to అన్నీ మనమే. సో అన్నీ మేమే చేసుకోవాలి. సో ఇన్ని మేనేజ్ చేస్తున్నాను అంటే what time principles ఆమె ఫాలోయింగ్ అనమాట. నాకున్నది 24 అవర్సే కదా, అవర్సే. బట్ 24 అవర్స్లో ఇన్ని మేనేజ్ చేసుకుంటూ ఇంకా టైం ఎలా ఉంటుంది నాకు నేను లెర్నింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు కూడా నేను ఇంకా కోర్సెస్ చేస్తున్నాను కదా, సో అలాంటి వాటికి కూడా నాకు టైం ఎలా దొరుకుతుంది అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్స్. ఇక్కడ ఒకసారి కమెంట్ చూస్తే డైలీ రొటీన్ చూపించమంటున్నారు. డైలీ రొటీన్ చూపించడం అనేది ఇంపాసిబుల్, ఎందుకంటే డైలీ రొటీన్ అంటే డే అంతా నేను ఫోన్ పట్టుకొని రికార్డ్ చేసి అది మళ్ళీ ఎడిటింగ్ చేసి పెట్టాలి, ఇంపాసిబుల్, అది నేను చేయలేను అనమాట. అంటే నాకు రాదు అది. సో డైలీ వ్లాగ్స్ చేసే అలాంటివి నాకు రాదు. సో డైలీ రొటీన్ కాదు కానీ బట్ నేను ఎలా టైం మేనేజ్ చేస్తాను అనేది మాత్రం స్టెప్ బై స్టెప్ నాకంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. చాలా మంది నేను లాస్ట్ వీడియో ఇంట్రడక్షన్ వీడియో చేసినప్పుడు కూడా నేను అసలు స్ట్రెస్ తీసుకోను అని చెప్పాను కదా. యూజువల్గా పిల్లల్ని పెంచడం విషయంలో కానీ వాళ్ళ స్టడీస్ విషయంలో కానీ అసలు స్ట్రెస్ పడను. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి నాకు ఈ స్ట్రెస్ అన్నది లేదనమాట. ఎందుకు అంటే నేను నా మేనేజ్మెంట్ నాకు తెలుసు, నేను లాట్ ఆఫ్ బుక్స్ చదువుతాను అని కూడా చెప్పాను ఆల్రెడీ. బట్ ఏం బుక్స్ చదువుతారు అక్క అని మళ్ళీ క్వశ్చన్ అన్నమాట. చాలా మంది అడిగారు ఆల్రెడీ, క్లాసెస్ తీసుకున్న వాళ్ళ దగ్గర నా పర్సనల్ నెంబర్ ఉంటుంది కాబట్టి మెసేజ్ చేస్తారు కాబట్టి ఏం బుక్స్ అక్క చెప్పండి, అసలు స్ట్రెస్ చాలా పిల్లలతో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము అంటున్నారు కదా. ఒక్క బుక్ కాదండి, ఇప్పుడు మీరు ఏదైనా సరే ఒక మెథడ్ అచీవ్ చేయాలి అంటే వన్ బుక్ నుంచి ఫాలో అవ్వకండి ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ మెథడ్ వర్క్ అవ్వచ్చు, వర్క్ అవ్వకపోవచ్చు, మీకు తెలియదు. సో మనం ఏంటంటే ఒక బుక్ చదువుతాం, ఓకే ఈ మెథడ్స్ అన్ని మనం ఫాలో అయిపోదాము అనుకుంటాం. అది ఫాలో అవ్వలేము, అవి వర్క్ అవ్వవు అని మనకు అనిపించినప్పుడు ఏంటంటే ఇంకో దానికి మనం షిఫ్ట్ అవ్వలేము అనమాట, మోటివేట్ అవ్వలేము. ఇంకో బుక్ చదివితే ఇలాగే ఏడుస్తుందిలే, మనం ఇంకెలాగో చేయలేము అనుకుంటాం. అలా కాదు, నేను అలా చేయను. యూజువల్గా నేను లాట్ ఆఫ్ బుక్స్ చదివాను అనమాట. పేరెంటింగ్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా లాట్ ఆఫ్ బుక్స్ చదివి నేను యూజువల్గా పాయింట్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అన్ని బుక్స్ నుంచి చాలా పాయింట్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను, డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ అనమాట. నాకు ఏమైనా మంచిగా అనిపించి ఓకే ఇది చాలా మంది సైకలాజికల్గా ప్రూవ్ అయినాయి కానీ సైకాలజిస్ట్ ప్రూవ్ చేసినవి అంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు ఏంటి టైం మేనేజ్మెంట్ అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా అన్ని మేనేజ్ చేస్తారు కదా. నాకేంటి 4-5 బిజినెసెస్ ఉన్నాయి, అన్ని నేనే చూసుకుంటున్నాను ఒక్కళ్ళే అంటారు. ఎలా అంటే వాళ్ళు కూడా అంతే, కొన్ని మెట్రిక్స్ కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతారు కాబట్టి ఈజీగా చేసుకుంటారు, వాళ్ళకి స్ట్రెస్ ఉండదు.
ఎందుకంటే ఇలాంటి పాయింట్స్, ఇలాంటి ప్రిన్సిపల్స్, ఇలాంటి మెట్రిక్స్ ఫాలో అవుతారు వాళ్ళు కూడా అని నాకు తర్వాత తెలిసిందనమాట బుక్స్ రీడింగ్ నుంచి. సో ప్రూవెన్ మెథడ్స్ అనమాట. అలాంటివన్నీ కూడా నేను నోట్ చేసుకుని ఎన్నో ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్న ప్రిన్సిపల్స్, ఎన్నో ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్న మెట్రిక్స్ అవి పక్కా అవి వర్క్ అవుతాయండి. ఎందుకంటే నేను అవి ఫాలో అవుతున్నాను. సో నన్ను చూస్తున్నారు కదా ఆల్రెడీ, నేనేమి ఇది ఫస్ట్ వీడియో కాదు, 2 ఇయర్స్ నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను. నా వీడియోస్ మొత్తం చూడండి. నేను పిల్లల్ని రేస్ చేసే విషయంలో కానీ, ఆర్ నా కెరియర్ విషయంలో కానీ, నేను ప్రిపేర్ చేసుకున్న వర్క్ షీట్స్ కానీ అన్నీ కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఏదో ఏదో ఎలా పడితే అలా చేసేయడం కానీ, ఎలా పడితే అలా టీచ్ చేసి ఉంటే అంత చిన్న పిల్లకి ఇవన్నీ రావు అనమాట. ఇప్పుడు మా పాపకి అన్నీ వచ్చాయని అంటున్నారు కదా అందరూ, ఇంకా నేనైతే అనుకోవట్లేదు అన్నీ అని, బట్ ఎందుకంటే ఒక్కొక్క కిడ్ యూనిక్గా ఉంటారు. సో మా పాప కన్నా ఇంకా బాగా చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చెప్తున్నాను. సో మా పాపకి అన్నీ వచ్చాయి అని మీరు అనుకుంటే మాత్రం నేను ఒక ఆర్గనైజ్డ్గా వెళ్తాను అనమాట. నాకు ఏదైనా కొంచెం ఆర్గనైజ్డ్గా వెళ్ళడం ఇష్టం. అన్నీ ఇక్కడ పెట్టుకోను నేను అసలు ఏది, నాకంటూ ఒక స్ట్రక్చర్ ఉంటుంది. నా బుక్లో చెప్పినవి కానీ ఆ డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్లోవి నేను ఆ పాయింట్స్ తీసుకొని నేనంటూ ఒక ప్రిపేర్ చేసుకున్నాను అనమాట కొన్ని పాయింట్స్. సో నేను ఆ ప్రిన్సిపల్స్, ఆ మెట్రిక్స్ ఫాలో అవుతాను కాబట్టి నేను ఇవన్నీ చేయగలుగుతున్నానండి. నేను ఆల్రెడీ నా క్లాసెస్ తీసుకున్న వాళ్ళకి తెలుసు, నేను time and stress management అనే వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాను అని చెప్పేసి. August 16th evening 7 o'clock కదా, ఈవినింగ్ 7 o'clockకి 45 minutes to 1 hour ఉంటుందండి ఆ సెషన్, 1 hour session. నేను ఇప్పటి వరకు ఫాలో అయ్యేవన్నీ కూడా టైం మేనేజ్మెంట్ కానీ, మీరు స్ట్రెస్ లేకుండా హ్యాపీగా మీ పిల్లల్ని కొట్టకుండా మంచిగా రేస్ చేయాలి, మీలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వాలి. ఇది ఓన్లీ పిల్లలకే కాదు, పిల్లల విషయంలో కాదు, మీ వర్క్లో కూడా మీరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంటే దాన్ని ఎలా రెడ్యూస్ చేసుకోవాలి, ఎక్కడ మీరు టైం వేస్ట్ చేసి ఆ బ్లాకర్స్ని ఎక్కడ మీరు ఆపాలి అనుకుంటున్నారు, ఎక్కడ మీరు టైం డెడికేట్ చేయాల్సి వస్తుంది, ఎక్కడ మీరు టైం వేస్ట్ తగ్గించాలి, ఇలాంటివన్నీ కూడా నేను ఆ వర్క్షాప్లో డీటెయిల్డ్గా చెప్తానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆల్రెడీ ఆ వర్క్షాప్ డీటెయిల్స్. యూజువల్గా ప్రైసెస్ ఎప్పుడు కూడా పబ్లిక్గా చూపించకూడదు అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా నా కోర్సెస్ తక్కువ ఉంటాయని చెప్తాను కానీ నేను ప్రైస్ చెప్పను అనమాట. చాలా మంది డౌట్ అనమాట, అమ్మో ఎంత ఉంటాయి ఎలా కోర్స్ అని చెప్పేసి డౌట్ పడుతూ ఉంటారు. బట్ నా ప్రైసెస్ అన్ని నేను మినిమమే పెడతానండి. ఇప్పుడు ఇది కూడా నేను కోర్స్ నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను ప్రైస్ ఇంత అని చెప్పేసి, ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పబ్లిక్గా నేను కోర్సెస్ చెప్పలేదు ఇంత తక్కువ ఉంటాయి అని చెప్పేసి. బట్ నేను 1 అవర్కి ఈ ప్రైస్ పెట్టాను అనమాట. 1 అవర్కి నా దగ్గర ఉన్న ప్రూవెన్ మెథడ్స్ బుక్స్ నుంచి ఆల్రెడీ చాలా బుక్స్ నుంచి చదివి తీసుకొని నేను ఇంప్లిమెంట్ చేసి, నేనే కాదు చాలా మంది వరల్డ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మీరు ఎవరైతే చూస్తున్నారు ఇప్పుడు అబ్బా ఎంత బాగా మేనేజ్ చేసుకుంటున్నారో అన్ని అని అనుకుంటున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇలాంటి మెథడ్సే ఫాలో అవుతారు అనమాట. ఇలాంటి ప్రిన్సిపల్స్ కానీ, ఇలాంటి మెట్రిక్స్ కానీ, ఇలాంటివి ఫాలో అయ్యి వాళ్ళు అన్ని చూసుకోగలుగుతున్నారు అన్నమాట సింగిల్ హ్యాండెడ్గా. ఇప్పుడు నేనే ఉన్నాను, యూజువల్గా వర్క్ షీట్స్ అన్ని నేనే ప్రిపేర్ చేసుకుంటాను, డౌన్లోడ్స్ అన్ని నేనే టైం డెడికేట్ చేసుకుంటాను, యూట్యూబ్ వీడియోస్ చేస్తాను, మా పిల్లలకి మంచిగా టైం ఇస్తాము, ఫ్యామిలీ టైం అంటూ వెకేషన్స్కి వెళ్తాము. ఓకే, వెకేషన్స్కి అందరూ వెకేషన్స్కి వెళ్ళాల్సిన నెసెసిటీ లేదండి, అట్లీస్ట్ వీకెండ్స్ ఇలా ఇప్పుడు కూడా మేము జస్ట్ ఏదో పార్క్కి వెళ్తున్నాం అనమాట, వీకెండ్ కదా అని. సో వీకెండ్ ఇలా టైం, అమ్మో నాకు చాలా వర్క్స్ ఉన్నాయే అని వదిలేయకుండా ఫ్యామిలీ టైం బాండింగ్ కూడా ఆ స్కెడ్యూల్లో వస్తుంది అనమాట. మీకు ఫ్యామిలీ టైం ఎలా పెట్టుకోవాలి, ఒక్కొక్క కిడ్కి మీరు 1:1 ఎలా చేయొచ్చు, ఎలా పెట్టుకోవచ్చు టైము, ఇవన్నీ కూడా ఉంటాయండి అందులో. ఇంకొకటండి, ఈ వర్క్ షాప్లో నా కోర్సెస్ phonics కానీ గ్రామర్ కానీ అలాంటివి చెప్పనండి అసలు నేను. ఈ workshop is entirely different. నేను ఒక కోర్స్ చేస్తున్నాను, ఆ కోర్స్కి ఇది నాకు ఒక అసైన్మెంట్ అనమాట. నేను ఈ అసైన్మెంట్ చేయాలి, ఈ వర్క్ షాప్ నేను కండక్ట్ చేసి నేను వాళ్ళకి చూపించుకోవాలన్నమాట. సో ఇది ఒక అసైన్మెంట్. సో నేను ఒక టాపిక్ ఎంచుకొని నేను ఒక అసైన్మెంట్ ఇలా ఒక అసైన్మెంట్ లాగా ఇలా వర్క్ షాప్ కండక్ట్ చేస్తే నాకు అదొక అసైన్మెంట్ అనమాట. సో ఇలా వర్క్ షాప్ కండక్ట్ చేసి నేను వాళ్ళకి చూపించాలి నా మెంటర్కి. సో నేను ఒక కోర్స్ చేస్తున్నాను కదా, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్స్ చేస్తున్నాను అనమాట నేను ఎప్పటి నుంచో. సో దాంట్లో ఈ కైండ్ ఆఫ్ ఇది వర్క్ షాప్. యూజువల్గా నేను లైవ్ క్లాసెస్ తీసుకోను, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నా ఇంట్రడక్షన్ వీడియోలో కూడా నేను లైవ్ క్లాసెస్ తీసుకోను, రికార్డెడ్ వీడియోస్ ఇస్తాను అని చెప్పేసి. ఎందుకంటే నేను నా టైం అంతా కూడా నేను మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి ఒక్కొక్కరికి నేను సేమ్ చెప్పిందే చెప్పుకుంటూ phonics గ్రామర్ ఇవంతా చెప్పిందే చెప్పుకుంటూ ఉంటాము. సో నేను అలా ఇండివిజువల్గా చెప్పలేను కాబట్టి నేను రికార్డెడ్ వీడియోస్ పెట్టాను. బట్ ఇది అయితే నేను లైవ్గా చేస్తున్నాను. So you connecting with me one డైరెక్ట్గా అనమాట. గ్రూప్ ఎంతమంది వస్తే అంతమంది, ఒక్కరు వచ్చినా ఒకరికైనా చెప్తాను, ఇద్దరు వస్తే ఇద్దరికి, ఎంతమంది వస్తే అంతమందికి. సో 45 minutes session ఉంటుంది. సో ఇది వచ్చేసి price and 7 to 7:45 IST, Saturday weekends అవుతుందండి, వీక్ డేస్ కుదరదు నాకు కాబట్టి నేను వీకెండ్ పెట్టాను. వీకెండ్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే నాకు Email చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కోర్సులో ఏం కవర్ అవుతుందో కూడా చెప్తానండి. Phonics, గ్రామరు, జనరల్ డౌట్స్, కిడ్స్ని ఎలా పెంచేయాలి ఇలాంటివి కాదండి. అంటే ఆల్రెడీ నేను యూట్యూబ్ వీడియోస్ చేశాను కదా, అలాంటివి కాదు. అండ్ నా కోర్సెస్ కాదు, ఇది వచ్చేసి వర్క్ షాప్ అనమాట. వర్క్ షాప్ మీరు టైంని ఎంత బాగా యూటిలైజ్ చేసుకొని ఇంకా మీకు ఆ 24 అవర్స్లో కూడా మీకు ఇంకా టైం మిగిలేలాగా నేను మీకు హెల్ప్ చేస్తాను అనమాట. అండ్ ఇది ప్రూవెన్ మెథడ్ అండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మీకు ఇది వర్క్ అవ్వదు అంటే నేను రిఫండ్ ఇస్తానండి మనీ, అంత డ్యామ్ షూర్గా, అంత గ్యారంటీ అనమాట నాకు ఇది. ఎందుకంటే నాకు అది వర్క్ అవుతుంది, నేను ఫాలో అవుతున్నాను. మీరు కానీ చాలా ఈజీ అనమాట, ఏమీ ఉండదు. మీరు అమ్మో దీనికి ఎంత కష్టపడాలో, ఏం చదవాలో, మీరేం చదవక్కర్లేదు, నేను ఆల్రెడీ అన్ని చదివేసి నేను మీకోసం ప్రిపేర్ చేసి ఉంచాను అనమాట. అది నేను మీకు చెప్తాను, మీరు జస్ట్ ఫాలో అయిపోవడం అనమాట. ఏం పట్టదు అసలు, టైం ఏం కాదు, 1 మినిట్ కూడా పట్టదు మీకు రోజులా అది చేయడానికి. సో సింపుల్ గానే ఉంటుంది, simple principle, simple method, simple metrics అది.
1 అవర్ చెప్తాను, 45 మినిట్స్ చెప్తాను, ఇంకో 15 మినిట్స్ మీకు బఫర్ టైం. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు. మీరు నోట్స్ తీసుకోవాలి, పెన్ అండ్ పేపర్ మస్ట్ అనమాట. సో నేను ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను అది నేనైతే మాత్రం phonics, గ్రామరు, flashcards ఇలాంటిది కాదండి ఇది. మళ్ళీ అక్కడికి వచ్చేసి అక్క phonics ఇదేంటి అక్క, అక్క గ్రామర్లో ఇదేంటి అక్క అని అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది phonics వీడియో తీసుకుంటారు, class grammar related questions, flash card related questions అడుగుతారు అనమాట. ఎందుకంటే నేను లైఫ్ టైం సపోర్ట్ అని చెప్పాను, పర్సనల్ నెంబర్ కూడా ఇస్తున్నాను. కానీ నేను చెప్పిన లైఫ్ టైం సపోర్ట్ మీరు తీసుకున్న క్లాస్కి మాత్రమేనండి, అంతేగాని జనరల్ క్వశ్చన్స్కి వేరే దానికి కాదు. అది మళ్ళీ సపరేట్గా ఉంటుంది అని కూడా నేను డీటెయిల్స్లో ఇస్తున్నాను కదా. సో అవన్నీ కాదనమాట. ఈ వర్క్షాప్ ఎంటైర్లీ డిఫరెంట్. మీ యొక్క ఏంటి ఇప్పుడు వరకు మీరు ఎలా ఉన్నారో ఇప్పటి నుంచి ఇంకొకలా ఉంటారనమాట. అబ్బాయి ఇది ఇలా ఫాలో అయితే ఎంత ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది మీకు. And stress is not only because of time అండి. టైం లేకపోవడం వల్ల స్ట్రెస్ అనుకుంటాం కానీ అలా ఏం కాదండి. స్ట్రెస్కి అదర్ రీజన్స్ కూడా ఉంటాయి. సో నేను అవన్నీ కూడా క్లియర్గా మీకు ఆ 45 మినిట్స్లో కూడా నేను మీకు అన్నీ చెప్తాను. సో ఇది వచ్చేసి వర్క్షాప్. మీరు రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే ఆ క్లాస్కి, I mean ఆ వర్క్షాప్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే కింద చూపిస్తున్న ఈమెయిల్కి Email చేయండి స్లాట్ బుక్ చేసుకోవడానికి. అండ్ ఎక్కడ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే time and stress management రిలేటెడ్కి time ఇస్తానండి. మీకు ఏమైనా అంటే డౌట్స్ ఎలా అడగచ్చు, డౌట్స్ ఏమైనా ఉంటాయా అని క్వశ్చన్ రావచ్చు కదా. మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను అక్కడ క్లారిఫై చేస్తాను. అది లైవ్ నేను మాట్లాడతాను అక్కడే, లైవ్, not recorded. ఇప్పటి వరకు మీరు ఓన్లీ రికార్డెడ్ చూసారు కదా, లైవ్ చూడలేదు ఎప్పుడు నాది. ఇదే ఫస్ట్ నేను లైవ్ కండక్ట్ చేసేదన్నమాట. ఇప్పటివరకు నేను ఎప్పుడూ లైవ్ కండక్ట్ చేయలేదు. దట్టు ఇది ఈ టాపిక్కే నేను ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే ఆల్రెడీ యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను, వర్క్ చేసుకుంటున్నాను, పాపని చూసుకుంటున్నాను, బాబుని స్కూల్కి పంపించుకుంటున్నాను, మేనేజ్ చేసుకుంటున్నాను అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను టైమ్ అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అనే టాపిక్ని నేను చూస్ చేసుకున్నాను అనమాట. ఓకే, నాకు తెలుసు ఇది, నేను ఆల్రెడీ చాలా మెథడ్స్ నేను ఫాలో అవుతున్నాను, సో why can't ఈజీగా చెప్పొచ్చు కదా నేను అని చెప్పేసి నేను ఈ టాపిక్ చూస్ చేసుకున్నాను. చాలా టాపిక్స్ ఉంటాయి, ఆర్ట్ ఆఫ్ ఫస్ట్ ఇంప్రెషన్ అని ఉంటుంది, చాలా టాపిక్స్లో నాకు తెలుసు అనమాట. బట్ అవన్నీ యూజ్ లేదు. యూజ్ లేదు అంటే తర్వాత first time and stress management వచ్చిన తర్వాత అవన్నీ ఇంపార్టెంట్ అనమాట. ఇది ఫస్ట్ టాపిక్. సో దానివల్ల ఇది ఫస్ట్ కాబట్టి నేను ఇంతే ప్రైస్ పెట్టి గ్రూప్గా నేను లైవ్గా చెప్పడానికి వస్తున్నాను అనమాట. In case if your interest, already classes తీసుకున్న వాళ్ళకైతే ఇది నేను షేర్ చేశాను, ఇలా కండక్ట్ చేస్తున్నాను అని చెప్పేసి. In case if you're interested email చేయండి, డీటెయిల్స్ చెప్తాను. ఎలా మీట్ అవుతాం, ఎప్పుడు ఏంటి, ఎప్పుడు ఏంటి అనేది ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా, నేను చెప్పాను కదా August 16th Saturday. అది సాటర్డేనేనా? Saturday 7 to 7:45 IST, Indian టైమే, ఇండియన్ టైమే, నా టైం కాదనమాట. అది నాకు సాటర్డే మార్నింగ్, మీకు Saturday evening. So Saturday evening 7 to 7:45 PM IST, August 16th అనమాట. సో ఇది నేను ఆగస్ట్ ఎండింగ్ లోపు చేయాలి, అందుకని August 16th పెట్టుకున్నాను. అదనమాట. సో మీకు అవునమ్మా పార్క్ వచ్చాము.
సో మీకు ఇంకా ఏమైనా నా రొటీన్ గురించి, అవును ఒక్క నిమిషం అన్నమ్మ, ఒక్క నిమిషం అన్నమ్మ, ఒక్క నిమిషం, చాలా మంది ఉన్నారుగా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఎలా స్కెడ్యూల్ అండ్ ఇంకొకటి అండి, ఇక్కడ నేను డౌన్లోడ్స్ గురించి అది చెప్పనండి, వర్క్ షీట్స్ డౌన్లోడ్స్ గురించి చెప్పను. If you're expecting that, don't expect that. Time మీరు ఎలా మేనేజ్ మీరు ఎలా వర్క్ షీట్స్ డౌన్లోడ్స్ చేసుకోవచ్చు, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఓకే, అంతేగాని నేనే చేసేవన్నీ మీకు ఇచ్చేస్తానా అంటే కాదండి, నాకు తెలిసినవన్నీ మీకు చెప్తాను, మీరు పెన్ అండ్ పేపర్ మీద నోట్ చేసుకోవాలి అంతే, ఇంకేం ఉండదు. బట్ మీరు కానీ అది ఫాలో అయితే మీ లైఫ్ చేంజ్ అవుతుందండి. I'm sure about it, guarantee ఇస్తాను అనమాట. అది కానీ వర్క్ అవ్వకపోతే అక్క వర్క్ అవ్వట్లేదు అని మీరు చెప్తే చాలు, మీ మనీ మీకు రిఫండ్ ఇచ్చేస్తాను నేను. సో పెయిడ్ వర్క్ షాప్ నేను కండక్ట్ చేయాలి కాబట్టి మినిమం ప్రైస్ పెట్టి నేను కండక్ట్ చేస్తాను. అండ్ చాలా మంది మీ డైలీ రొటీన్ చూపించండి అక్క అంటున్నారు కాబట్టి నేను 1 అవర్ వీడియో నేను పెట్టలేను. అండ్ నేను ఎలాగా స్టెప్ బై స్టెప్ నేను ప్లాన్ చేసుకుంటా అన్నది కూడా నేను ఇక్కడ చెప్పలేను కాబట్టి నేను ఒక వర్క్ షాప్ కండక్ట్ చేసి నాకు ఈ అసైన్మెంట్ కింద కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఇది కండక్ట్ చేస్తున్నాను. So if you are interested register there అండి. కింద చూపిస్తున్న Email కి Email చేయండి, డీటెయిల్స్ చెప్తాను, మీరు ఫీ ఎలా చేయాలి, మీకు ఒక వాట్సాప్ గ్రూప్ నేను క్రియేట్ చేస్తాను, ఒక ఛానల్ కానీ కమ్యూనిటీ కానీ ఏదో ఒకటి ఉంటుంది. సో అక్కడ మీకు నేను యాడ్ చేస్తాను అనమాట. So see you there. Thanks for watching, keep watching, bye.